ఈ మధ్యకాలంలో హీరోలు అందుబాటులో లేని సమయంలో అత్యధిక శాతం మేకర్స్ డూప్స్ తో కానిచేస్తున్నారు. కానీ డూప్స్ తో చేసినప్పటికీ కూడా విఎఫ్ఎక్స్ లో సహజత్వానికి 100% మ్యాచ్ చేయడం వల్ల ఆడియన్స్ కి డూప్ ని వాడారు అని సందేహం వచ్చేది కాదు. అందుకు బెస్ట్ ఉదాహరణ కల్కి. ఈ చిత్రంలో అత్యధిక శాతం షాట్స్ డూప్స్ తోనే కానిచేశారు. అయినప్పటికీ కూడా ఎక్కడ ఆడియన్స్ కి ఇసుమంతా కూడా డూప్ వాడినట్టు కనిపించలేదు. కానీ ఈ రోజు విడుదలైన హరిహర వీరమల్లు చిత్రంలో మాత్రం అనేక ఫైట్ సన్నివేశాల్లో pawan kalyan డూప్ ని వాడారని సినిమాని చూస్తున్న చిన్నపిల్లలు కూడా కనిపెట్టగలరు. అంత దారుణంగా హ్యాండిల్ చేశారు డైరెక్టర్ జ్యోతికృష్ణ. అనుభవం లేమి స్పష్టంగా కనిపించింది. సినిమాలో pawan kalyan క్యారెక్టర్ కొత్తగానే డిజైన్ చేశారు. కానీ నటనా పరంగా పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే ఆ పాత్రలో అంత స్కోప్ ఇవ్వలేదు డైరెక్టర్. డైలాగ్స్ కూడా pawan kalyan కి చాలా తక్కువే, కానీ మంచి ప్రభావం చూపేవే. కానీ చార్మినార్ ఫైట్ లో కానీ సెకండ్ హాఫ్ లో వచ్చే కొన్ని కీలక సన్నివేశాల్లో కానీ ప్రతి షాట్ లోనూ డోప్ ని వాడినట్టుగా అనిపించింది. pawan kalyan రాజకీయాల్లో బిజీగా ఉంటూ డేట్స్ ఇవ్వకపోవడం వల్ల ఇలా చేసుంటారని అంతా అనుకుంటున్నారు. కానీ ఫస్ట్ హాఫ్ లో వచ్చే కొన్ని యాక్షన్ సన్నివేశాలు పర్వాలేదు అనే రేంజ్ లో ఉన్నాయి. అవే ఈ సినిమాని కాపాడాలి. వీకెండ్ వరకు ఆడితే నిర్మాత ఎం రత్నం కొంతమేరకు సేఫ్ అవుతాడు. లేకపోతే దారుణమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కేవలం pawan kalyan విషయంలోనే కాదు, ఇతర నటీనటుల విషయంలో కూడా డూప్స్ ని భారీగా ఉపయోగించారు మేకర్స్. అందులో బాబీ డియోల్ కూడా ఉన్నారు. చాలా సన్నివేశాల్లో ఆయనకు కూడా డోప్ వాడినట్టు స్పష్టంగా జనాలకు అర్థమైపోతుంది. విఎఫ్ఎక్స్ ఇన్నేళ్లు వీళ్లంతా ఏం చేశారో అసలు అర్థం కావడం లేదంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.